ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి అన్నారు. సారంగపూర్ మండలం ఆలూరు గ్రామంలో పిఎస్ఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. దేశంలో రైతుల క్షేమం కోరేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమేనని అన్నారు. గ్రామాల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వరి పంట కొనుగోలు చేస్తున్నామని తెలిపారు. రైతులు దళారుల మాటలు నమ్మి మోసపోకుండా మద్దతు ధరకు పంటను అమ్ముకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
మంచిదే బాబు.
Thank you sir. ఒక్క నిమిషం.
ధాన్యం కొనుగోలు కేంద్రము ఈరోజు మనము సారంగపూర్ మండలంలో ఆలు గ్రామంలో ఇప్పుడే మనం ప్రారంభోత్సవం చేసుకున్నాము. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గ్రామ సర్పంచ్ డి రాధా సాయికృష్ణ గారు క్షేమంగా ఉండాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారి యొక్క ఉద్దేశము. అన్ని విభాగాలలో రైతుకు మనము దేశానికి వెన్నెముక అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడతారు. ఎక్కడ చూసినా మరి రైతుకు నష్టం జరిగే కార్యక్రమాలే ఎక్కువ ఉన్నాయి. మనం ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్రంలో ఒక భారతదేశంలోనే ఇది ఒక రైతులకు దగ్గరవుతున్నటువంటి రాష్ట్రం ఇది. ఒక విధంగా రైతుకు పెట్టుబడి ఎకరానికి 10,000 ఇవ్వడము, కరెంట్ ఇవ్వడము, విద్యుత్ శక్తి 24 గంటల కరెంటు ఉచితంగా ఇవ్వడము, రైతు ఈ కొన సందర్భంలో వానాకాలం ఇప్పుడు చెప్తున్నట్టు మనం.